వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న సిబిఐ ఈడీ కేసులు మళ్ళీ మొదటికి వచ్చినాయి. ఆయన మీద సిబిఐ వారు ఈడీ వారు పెట్టిన కేసులు నాంపల్లిలో ఉన్న సిబిఐ కోర్టులో విచారణ జరుగుతున్నాయి. ఎప్పటి నుంచి? రెండు వేల పన్నెండు నుంచి. రెండు వేల పదకొండులో ఆయన మీద కేసు పెట్టారు, ఎఫ్ఐఆర్ నమోదైంది. రెండు వేల పన్నెండులో సిబిఐ వాళ్ళు మొదటి ఛార్జ్షీట్ వేశారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు వరకు వరుసగా ఛార్జ్షీట్లు వేసుకుంటూ పోయారు. సిబిఐ వాళ్ళు ఒక పదకొండు కేసులు, దాని మీద బేస్ చేసుకొని ఈడీ వాళ్ళు ఒక తొమ్మిది కేసులు పెట్టారు. తర్వాత ఆ కేసుల విచారణ నాంపల్లిలో ఉన్నటువంటి సిబిఐ కోర్టులో జరుగుతోంది. ఎప్పుడు రెండు వేల పన్నెండు నుంచి, అంటే దాదాపు పదమూడు సంవత్సరాలైంది. ఆయన మీద ఉన్న కేసుల్లో ఎటువంటి పురోగతి లేదు చాలా కాలంగా అని చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఇప్పుడు మళ్ళీ మొదటికి వచ్చింది వ్యవహారం. ఏమిటి మొదటికి రావటం అంటే, ఆయన మీద ఉన్న కేసులు ఎందుకు ఇంతకాలంగా డిలే అవుతున్నాయంటే, ఒకటేమో జగన్మోహన్ రెడ్డి గారు న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి అన్ని అవకాశాలను అందిపుచ్చుకొని రకరకాల పిటిషన్ల ద్వారా స్టాల్ చేస్తున్నారు, విచారణని అడ్డుకుంటున్నారు. ఏ విధంగా? యాక్చువల్ కేసు టేకప్ చేయలే ఇంతవరకు. యాక్చువల్గా ఆయన మీద ఏవైతే సిబిఐ కానివ్వండి, ఈడీ కానివ్వండి ఆరోపణలు చేశారో ఆ ఆరోపణల మీద విచారణ జరగాలి కదా, అందులో వాస్తవం ఉందో లేదో తేలుతుంది. కానీ ఆ విచారణ ఇంతవరకు మొదలు కాల, పదమూడేళ్ళైనా కూడా. ఎందుకని? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయనతో పాటు మిగతా వాళ్ళు నిందితులు ఎవరైతే ఉన్నారో ఆ కేసుల్లో దాదాపు డెబ్బై మంది ఉన్నారు. వీళ్ళందరూ డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తూ వచ్చారు. గతంలో చాలాసార్లు చెప్పాను నేను, డిశ్చార్జ్ పిటిషన్ అంటే ఏంటంటే, ఎవరైనా ఒక నిందితుడు ఈ కేసుతో వాస్తవంగా నాకు సంబంధం లేదు, నా పేరు అనవసరంగా ఇరికించారు, కాబట్టి నన్ను ఈ కేసు నుంచి విముక్తుని చేయండి అని చెప్పి ఒక పిటిషన్ వేసుకోవచ్చు. ఒక్కొక్కసారి కోర్టు ఈ వ్యక్తికి ఏమీ సంబంధం లేదు ఈ కేసుతోటి, మిగతా వాళ్ళకి సంబంధం ఉన్నది కానీ ఈయనకు లేదు అని చెప్పి ఆయన పేరు తీసేయచ్చు. అలా జరుగుతూ ఉంటాయి చాలాసార్లు. ఆ రకమైన పిటిషన్లన్నీ వరుసగా జగన్మోహన్ రెడ్డి అండ్ కో వేస్తూ వచ్చారు. ఎన్ని పిటిషన్లో తెలుసా? దాదాపు నూట ఇరవై డిశ్చార్జ్ పిటిషన్లు అని చెప్తున్నారు. ఇది రెండు వేల పన్నెండు నుంచి మొదలుకొని ఇప్పటి వరకు కూడా. ఆ పిటిషన్ల విచారణకే సిబిఐ కోర్టు టైం అంతా సరిపోతుందన్నమాట. అవి పూర్తయితే కానీ వాటి మీద మళ్ళీ అప్పీల్కి వెళితే హైకోర్టులో అప్పీలు విచారణ పూర్తయితే కానీ అసలు కేసు విచారణ ప్రారంభం కాదు. అది లింకు. దాంతోపాటు మరొక ముఖ్యమైన కారణం ఏంటంటే, ఈ కేసుల విచారణ ముందుకు సాగకపోవడానికి ఇప్పుడు లేటెస్ట్ జరిగింది అదే. అదేమిటంటే పదే పదే ఆ సిబిఐ కోర్టు న్యాయమూర్తుల్ని బదిలీ చేయటం.
ఒక జడ్జి గారు ఈ డిశ్చార్జ్ పిటిషన్లు వింటారు, వాటి మీద ఆయన తీర్పు చెప్పాలి. తీర్పు చెప్పే సమయానికి ఆయన అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేస్తారు, కొత్త జడ్జి గారు వస్తారు. న్యాయ వ్యవస్థలో ఎలా ఉంటుందో తెలిసే ఉంటుంది చాలామందికి. ఒక కేసు విచారణ మధ్యలో ఒక న్యాయమూర్తి వెళ్ళిపోయారనుకోండి, అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేశారనుకోండి ఇంకో చోటకి, మళ్ళీ కొత్తగా వచ్చిన జడ్జి గారు మొదటి నుంచి వినాలి కేసుని. అంటే రెడ్డొచ్చే మొదలాడు అనే సామెత అన్నమాట. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి కేసులో ఇప్పటి వరకు దాదాపు అరడజన మంది జడ్జీలు మారారు అని చెప్తున్నారు. ఇప్పుడు తాజాగా దీని గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, డాక్టర్ టి రఘురామ్ గారు సిబిఐ కోర్టులో న్యాయమూర్తి. వారు ఈ డిశ్చార్జ్ పిటిషన్లన్నీ విన్నారు ఇప్పటిదాకా. ఇప్పుడు ఆయన్ని తాజాగా ట్రాన్స్ఫర్ చేశారు. ఆయన్ని ట్రాన్స్ఫర్ చేసి ఆయన స్థానంలో కొత్తగా వేరే న్యాయమూర్తిని వేశారు. పట్టాభిరామారావు గారట. వారు వస్తున్నారు డిసెంబర్ ఇరవై రెండవ తేదీన. ప్రస్తుతం న్యాయమూర్తిగా ఉన్నటువంటి రఘురామ్ గారు ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోతారు. కొత్తగా వచ్చిన న్యాయమూర్తి ఇరవై తొమ్మిది లోపు ఈ పోస్టులో చేరతారట. మళ్ళీ కొత్తగా వచ్చినటువంటి జడ్జి గారు పట్టాభిరామారావు గారు మొదటి నుంచి వినాలి డిశ్చార్జ్ పిటిషన్లు. అసలు కేసు కాదు ఈ డిశ్చార్జ్ పిటిషన్లు. అంతకుముందు ఏమైంది, ఇరవై నాలుగులోనే ఏప్రిల్లో అనుకుంటాను పోయిన సంవత్సరం, అప్పుడు ఒక న్యాయమూర్తి గారు ఉండేవారు. ఆయన పేరు రమేష్ బాబు. ఆయన ఈ డిశ్చార్జ్ పిటిషన్లన్నీ విని తీర్పు రిజర్వ్ చేశారు. తీర్పు రిజర్వ్ చేయడం అంటే ఏంటంటే, ఈ మొత్తం వాదనలన్నీ విన్నాము, విన్న వాదనలు అన్నింటినీ కూడా పరిశీలించి అలాగే చట్టాలని అన్నింటినీ అధ్యయనం చేసి దీని మీద ఒక తీర్పు ఇవ్వాలి. ఆ తీర్పు ఇవ్వడానికి తీసుకునే టైం అనమాట రిజర్వ్ చేయడం అంటే. అంటే ఇక నెక్స్ట్ తీర్పు ఇవ్వడమే తరువాయి. ఆ సమయంలో ఆయన్ని ట్రాన్స్ఫర్ చేశారు ఇరవై ఇరవై నాలుగు ఏప్రిల్లో. సో రమేష్ బాబు గారు అప్పుడు వెళ్ళిపోయి డాక్టర్ టి రఘురామ్ గారు వచ్చారు న్యాయమూర్తిగా. ఇప్పటి వరకు ఆయన విన్నారు. ఆయన ఇప్పుడు మళ్ళీ ట్రాన్స్ఫర్ అయి వెళ్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసులు మళ్ళీ మొదటికొచ్చింది. మళ్ళీ డిశ్చార్జ్ పిటిషన్లని కొత్త న్యాయమూర్తి వినాలి మొదటి నుంచి. ఈ రకంగా చూస్తే బహుశా సమీప భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారి సిబిఐడి కేసులు తేలవు. ఈ బదిలీలు ఎవరు చేస్తారు? హైకోర్టు వారు చేస్తారు. అంటే తెలంగాణ హైకోర్టు వారు చేస్తారు. మరి హైకోర్టు వారికి ఈ విషయాలు తెలియవా అంటే తెలిసే ఉంటాయి బహుశా. తెలిసి కూడా వారు ఈ నిర్ణయాలు తీసుకుంటున్నారు. అంతకుముందు యాక్చువల్గా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకి తెలంగాణ హైకోర్టు వారు ఈ జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో చాలా డిలే అవుతోంది, అంటే స్పెసిఫిక్గా ఆయన కేసు కాదు, ఓవరాల్గా ప్రజాప్రతినిధుల మీద ఉన్న కేసులు అని చెప్పి ఒక ఆదేశం వచ్చింది అప్పట్లో సుప్రీంకోర్టు నుంచి. అన్ని హైకోర్టులకి పంపించారు వాళ్ళు. ఏంటి, ప్రజాప్రతినిధుల మీద ఉన్న ఈ అవినీతి కేసులు తొందరగా తేలడం లేదు, చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయి, అందువల్ల వాటిని త్వరితగతిన పూర్తి చేసేలాగా ఈ విచారణ ప్రక్రియని ఎక్స్పిడైట్ చేయండి అని. అప్పుడు హైకోర్టు వారు ఆదేశాలు ఇచ్చారు నాంపల్లి సిబిఐ కోర్టుకు కూడా, మీరు త్వర త్వరగా విని ఈ డిశ్చార్జ్ పిటిషన్లని డిస్పోజ్ చేయండి అని. ఒక పక్కనేమో వారే ఇస్తున్నారు ఆదేశాలు, ఏంటి త్వరగా పూర్తి చేయండి అని చెప్పి ఎప్పటికప్పుడు రెండు నెలలు మూడు నెలలు టైం ఇస్తున్నారు. వారం వారం విచారణ అని కూడా చెప్పారు. మరి వారే ఇప్పుడు ఈ నాంపల్లి సిబిఐ కోర్టు న్యాయమూర్తుల్ని ఇలా తరచుగా ట్రాన్స్ఫర్ చేయటం వల్ల మళ్ళీ ఈ కేసులు ముందుకు సాగడం వల్ల, ఏదేమైనప్పటికీ ఈ కేసుల్లో ఇప్పట్లో ఎటువంటి పురోగతి ఉండదు అనే విషయం మనకు అర్థమవుతోంది. దీనికి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారిది కాదు, దీనికి బాధ్యత కనీసం యాభై శాతం న్యాయ వ్యవస్థది. కొంతమంది ఆరోపణలు చేయొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారే పరోక్షంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు జ్యుడిషియరీని, ఈ ట్రాన్స్ఫర్ల వెనక కూడా ఆయన ఉండొచ్చు, ఎందుకంటే ఆయన కేసులు తొందరగా తేలడం ఆయనకి ఇష్టం లేదు, ఎస్పెషల్లీ ఈడీ కేసులు కనుక విచారణకు వస్తే త్వరగా తీర్పు వచ్చే అవకాశం ఉంటుంది, ఆ ఈడీ కేసుల్లో నిరూపించుకోవడం కూడా చాలా కష్టం, అందువల్ల అసలు కేసుల విచారణ మొదలు కావడం జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టం లేదు, అందువల్ల ఆయన వెనకుండేదో ప్రభావితం చేస్తున్నాడు న్యాయ వ్యవస్థను కూడా అనే ఆరోపణలు. కానీ అవి ఆరోపణలే. ప్రాక్టికల్గా హైకోర్టు వారు ఈ ట్రాన్స్ఫర్లు చేస్తారు. మరి హైకోర్టు వారు ఈ కేసుల్లో ఇది ఇంపార్టెంట్ కేసు, దీనికి సంబంధించి గతంలో మనం ఆదేశాలు ఇచ్చాము, చాలా త్వరగా పూర్తి చేయాలి విచారణ అని చెప్పి, మళ్ళీ మనమే ట్రాన్స్ఫర్ చేస్తే ఈ కేసులన్నీ కూడా మరి విచారణ జాప్యం జరుగుతుంది కదా, డిలే అవుతాయి కదా అనేటువంటి మరి ఆలోచన ఎందుకు చేయడం లేదో మనకు తెలియదు. ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి సిబిఐ ఈడీ కేసులు వాటి విచారణ మళ్ళీ మొదటికొచ్చింది.